మీలో పొడుగు జడ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మనకి ఏది ఇష్టమో దేవుడు మనకు అది ఇవ్వడుగా. నా పెళ్ళప్పటి సవరం ఇది. ఉగాదికి వేసుకుందామని తెప్పించుకున్నా, అప్పుడు కుదరలేదు. సో దివాళీకి వేసుకున్నా అనమాట. ఇంతకీ పొడుగు జడ నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. మా వాళ్ళైతే మామూలుగా ఆడుకోలేదు నన్ను. చెప్పడం మర్చిపోయా, హ్యాపీ దివాళీ. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు నిన్న దివాళీ అయితే ఇవాళ విషయం చెప్తున్నావు ఏంటక్క అంటారా? నిన్న వీడియో పోస్ట్ చేయడానికి అసలు కుదరలేదు నాకు. దివాళీకి లక్ష్మీ పూజ చేసుకుంటాను నేను. సో పూజ అది చేసుకుని ఇంట్లో అంతా దీపాలు పెట్టుకొని సరిపోయింది నాకు. వీడియో పోస్ట్ చేయడానికి కుదరలా. కొంచెం అడ్జస్ట్ అయిపోండి అబ్బాయి ఈ ఒక్క దీపావళికి, నెక్స్ట్ దీపావళికి ముందే చెప్పేసుకుందాం. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అందరం కిందకెళ్ళి క్రాకర్స్ కాల్చేసి వచ్చాము. పెద్ద పెద్ద టపాసులు ఏం తీసుకురాలేదు, పిల్లలు కదా. సో చిచ్చుబుడ్లు, కాకరొత్తులు, భూచక్రాలు ఇలాంటివే తెచ్చుకున్నాము. పైకి వచ్చేసిన తర్వాత అందరం కొన్ని ఫొటోస్ అయితే దిగాము. లైటింగ్ వేసుకున్నాం సిట్అవుట్ లో. సో అక్కడ నుంచి కొన్ని ఫొటోస్ దిగాము. ప్రసాదం కోసం పొంగలి, గుగ్గిళ్ళు చేసాము. ఇంకా నైట్ డిన్నర్ లోకి ఇంట్లో ఏం వండలేదు, బయట నుంచే రుమాలి రోటీ తెచ్చుకొని తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.